అండి అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే నేను ఒక మంచి hair oil అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఎప్పుడు ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకొక కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని ఐటమ్స్ యాడ్ చేస్తూ ఉంటాను, ఉసిరి పొడి ఇలాగ గుంటగలగరాకలా అని. ఈసారి అవి తయారు చేసినప్పుడు కూడా చూపిస్తాను. ఈరోజు అయితే ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మన జుట్టు ఊడకున్నా ఇంకా ఊడిన చోట మళ్ళీ జుట్టు రావడానికి, అలాగే జుట్టు కొంచెం కండిషన్గా కూడా వస్తుందండి అలోవెరా అది వేయడం వల్ల. ఇక్కడ నేను మందార పువ్వులు తీసుకున్నాను. అలాగే ఇది కరివేపాకు అండి. కరివేపాకు కొంచెం, నేనైతే కరివేపాకు రెండు గుప్పుళ్ళు వేసాను. హాఫ్ కేజీ ఆయిల్తో చేస్తున్నానండి. ఇక్కడ ఒక స్పూన్ మెంతులు కూడా తీసుకున్నాను. అలాగే ఇది అలోవెరా కలబంద మట్ట. ఇందులో గుజ్జు తీసుకుందాం. ఇంకా ఈ మామూలుగా గుజ్జు అయితే తెలియదు కదా, అందుకని చెప్పి ఇలా అయితే చూపిస్తున్నాను. ఆ తర్వాత నేను గుజ్జు తీసుకున్నాను, అది వేసానండి. ఇది గోరింటాకు మెహందీ. మన మామూలుగా ఎవరైనా గోరింటాకు దొరకలేని వాళ్ళు గోరింటాకు పౌడర్ దొరుకుతుంది కదా, అదైనా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ అయితే మనం ఇంట్లోనే ఈజీగా హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఆయుర్వేదం ఇప్పుడున్న కెమికల్స్తో కూడిన వాటికన్నా మనం తెలిసిన మూలికలతో ఇలాగా మనం ఆయుర్వేదం తయారు చేసుకోవడం ఎంతో బెస్ట్ అండి ఇప్పుడు. కాబట్టి నేను ఇలాగైతే ఇంట్లోనే hair oil ప్రిపేర్ చేసుకుంటాను ఎప్పుడు కూడా. ఒక్కొక్కసారి ఒక్కో రకం ఆయిల్ అనమాట. ఇంకా ఆనియన్తో తయారు చేసుకోవచ్చు, అవి కూడా ముందు ముందు చూపిస్తాను. ఇదైతే కోకోనట్ ఆయిల్ అండి. మేము ఇంట్లో ఆడించుకుంటాం, మాకు కొబ్బరి తోట ఉంది, ఆ ఆయిలే వాడుతున్నాను. మీరు కూడా ఇలాగ ప్యూర్ మంచి కోకోనట్ ఆయిల్ అయితే తీసుకోండి. అంటే బయట అమ్మే కల్తీ ఆయిల్ అవి కాకుండా కొంచెం ఎవరైనా నూనె ఆడించుకున్న వాళ్ళు అలాంటి వాళ్ళ దగ్గరైనా కొనుక్కోవడానికి ట్రై చేయండి, మంచి క్వాలిటీ అయితే. ఇప్పుడు ఆ కలబంద మట్ట పక్కన పెట్టేసి నేను గుజ్జు తీసుకొని ఒక గిన్నెలో కలెక్ట్ చేసి పెట్టుకుంటానండి. ఈ గ్యాప్లో, అది కలెక్ట్ చేసుకునే గ్యాప్లో మన ఆయిల్లో అయితే ఇవి ఒక్కొక్కటే యాడ్ చేసేసుకుందాం. మెంతులు, ఈ మందార పువ్వులు అయితే నేను కొనలేదండి, ఇవి మా చెట్టుకు కూడా ఇన్ని రావు, మాది వేరే కలర్ చెట్టు అనమాట. అయితే ఇవి అమ్ముకునే వాళ్ళు పక్కన పెట్టేసి వదిలేశారు, సేల్ అవ్వలేదేమో, వాళ్ళు అడిగితే ఇచ్చారనమాట. అవి తెచ్చుకున్నాను. ఇందులో మెంతులు అయితే ముందే యాడ్ చేసుకున్నానండి. నేను నానబెట్టలేదు, ఏం అవసరం లేదు. మనం ఎలాగే వేసినా అవి బాగా ఆయిల్ అంతా కంప్లీట్ అయ్యేసరికి మాడిపోయి అందులో ఉన్న అంతా మనకైతే వస్తుంది. ఇలా ఒక్కొక్కటే యాడ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది కదా, సిమ్లో పెట్టి మరిగించుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం ఆయిల్ హైలో కాకుండా సిమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇదిగోండి ఇలా మందార పువ్వులు, ఈ గ్రీన్ కలర్ కాడలు ఉంటాయి కదా కింద తొడుములు, అవి తీసేసి వేసుకోవాలి. ఇంకా మందార ఆకులు కూడా వేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా ఆయిల్ తయారు చేసినప్పుడు నేను అది కూడా చూపిస్తాను. ఈ మందార పువ్వులు అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇంకా గోరింటాకు ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకొని ఇదిగోండి గోరింటాకు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఆయిల్ హైలో పెట్టి అయితే మరిగించకూడదండి, ఎందుకంటే మనం ఆ మొత్తం అంతా అందులోకి రాదు. రాకముందే ఇవన్నీ తొందర తొందరగా హైలో పెట్టేస్తే మాడిపోతాయి. కాబట్టి సిమ్లో పెట్టి నిదానంగానే మరిగించుకుంటేనే అప్పుడే ఉన్న అందులో ఉన్న ఔషధ గుణాలన్నీ మన ఆయిల్లోకి అయితే వస్తాయి. ఇదిగోండి ఈలోగా అవన్నీ వేసాం కదా, వేడెక్కిలోగా ఈ కలబంద గుజ్జు అయితే తీసుకున్నాను. ఇలా ఓపెన్ చేసేసి స్పూన్తో తీస్తే వచ్చేస్తుంది. దీన్ని మనం మిక్సీలో పెట్టి వేసుకున్నా పర్వాలేదు, ఇలా వేసేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఎక్కువసేపే మరుగుతుంది కాబట్టి మనకి ఎలా అయినా ఆయిల్లో అయితే యాడ్ అయిపోతుంది ఇందులో ఉన్న ఔషధ గుణాలు. ఇప్పుడు అది కూడా యాడ్ చేసేసుకుందాం. అది తీసేలోగా ఇవన్నీ ఇలా అయ్యాయి. ఇప్పుడు ఇది కూడా వేసేసుకుంటున్నాను. ఇది అలోవెరా కలబంద గుజ్జు. ఇదైతే హెయిర్ కండిషన్కి అలాగే మన డాండ్రఫ్ నుంచి కూడా మనల్ని బాగా కా కాపాడుతుంది. ఎందుకంటే అది చాలా చేదుగా ఉంటుంది. మన డాండ్రఫ్కి ఈ మెంతులు వేసాం కదా, అది ఈ కలబంద రెండు చాలా బాగా పనిచేస్తుందండి. నేను ఎప్పుడు ఈ ఆయిలే తయారు చేసుకుంటాను. ఈ ఆయిలే మీన్స్ ఇలా ఇంట్లోనే ఆయుర్వేదంతో తయారు చేసుకుంటాను. అంటే ఒక్కొక్కసారి గుంటగలగరాకు దొరుకుతుంది మనకి ఈ సీజన్లోనే, నేను ఇంకా తెచ్చుకోలేదు. మాకైతే అది ఆకుకూరలు అమ్మే అతను కూడా తెస్తాడండి, అక్కడ తీసుకొని నేను తయారు చేసుకుంటాను, లేదా ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకొని అలా అయినా తయారు చేసుకుంటాను. ఇంకా ఒక్కొక్కసారి ఆనియన్ ఆయిల్ కూడా చేసుకుంటాను. ఆనియన్ పేస్ట్ చేసేసి మామూలుగా ఇందులో ఆయిల్లో యాడ్ చేసైనా మరగబెట్టుకోవచ్చు, లేదంటే ఆనియన్ మనం ఎలా కర్రీకి కట్ చేసుకుంటాం అలా కట్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసి అలా మరిగించుకున్నా మనకి రెడీ అయిపోద్ది. ఈసారి ఎప్పుడైనా అది తయారు చేసినప్పుడు చూపిస్తాను. ఇదిగోండి చూసారా, మన ఆయిల్ వైట్గా వేసాం కదా, అలా కలర్ చేంజ్ అవుతుంది. ఒక్కొక్కటి మనం వేసిన ఈ పదార్థాలన్నీ కూడా అలా మాడుతున్నట్లుగా దగ్గరగా అయిపోవాలి. అవి మనం ఇలా అది ఏ స్టేజ్లో ఆపాలి అని కొంచెం డౌట్ వస్తుంది కదా మనకి, ఎంతసేపు మరగబెట్టాలి ఏంటని. ఇవి మనం ఈ ఇవి వేసినవన్నీ ఉన్నాయి కదా, మనం ఇలాగా గట్టిగా పట్టుకొని నలిపితే కనుక పౌడర్లా అయిపోవాలన్నమాట. ఆ స్టేజ్ వరకు మరగబెట్టాలి. ఇలాగా చూసారా, ఇవన్నీ కొంచెం జిగురులాగా అటు ఉన్నాయి, అంటే ఇంకా అందులో మన ఆయిల్లోకి రావాల్సినవి ఉన్నాయని అర్థం. ఈ కరివేపాకైనా ఏదైనా మనం వేసింది ఇలా నలిపితే పౌడర్లా అయిపోవాలన్నమాట. అప్పుడు పూర్తిగా అందులో ఉన్న పోషకాలన్నీ మన ఆయిల్లోకి అయితే యాడ్ అయినట్టు. అదొకటి. ఇంకొకటి ఏంటంటే మన ఆయిల్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు బుడగల్లా వస్తుంది చూసారా, ఆ బుడగలు ఏమీ రాకుండా అలా ప్లెయిన్గా ఉండిపోద్ది. ఎలా అంటే మనం వంటలు చేసినప్పుడు అలాగే కదా. ఇదిగోండి ఇలా స్ట్రైనర్ ఉంటే దాంతో వడకట్టుకోండి. నా దగ్గర ప్లాస్టిక్ ఉంది కాబట్టి నేను దాన్ని అయితే పెట్టట్లేదు, మీకు జస్ట్ చెప్పడం కోసం అలా పెట్టి చూపించాను. నేను డైరెక్ట్గా క్లాత్లోనే వేసేస్తున్నానండి. ఇదిగోండి మనకి ఇలా బుడగలన్నీ ఆగిపోయి ఇవన్నీ చూసారు ఎంత నల్లగా మాడిపోయినట్టు అయిపోయో, అలా అయిపోవాలి. ఇప్పుడు మనం ఇలా గరిటెతో నొక్కితే చూసారా అవన్నీ పౌడర్ పౌడర్లా అయిపోతాయి. ఆ స్టేజ్లో మనం ఆపేయాలన్నమాట. ఇంక చూసారా ఎక్కడ బుడగలు లేవు. అలాగా ఇప్పుడు మనం వడకట్టేసుకుందాం. మన మీరు ఒకవేళ స్ట్రైనర్ పెట్టినా కానీ క్లాత్ వేసుకుంటే చిన్న చిన్నవి నలకలు లాంటివి అవన్నీ దిక్కున్నా కరెక్ట్గా వస్తుంది అనమాట, ప్యూర్గా వచ్చినట్టు. అందుకోసమే ఒకవేళ మీరు ప్లాస్టిక్ కాకుండా ఉన్నప్పుడు స్ట్రైనర్ పెట్టినా కానీ దానిపైన క్లాత్ వేసుకోండి, మనం పిండుకున్నప్పుడు వాటి కరెక్ట్గా బాగుంటుంది అనమాట. చూసారా, ఈ మందార పువ్వులు ఇవన్నీ నల్లగా మాడిపోయి ఇంకెక్కడా బుడగలు అవి రాకుండా అలాగా అయిపోయినట్టు అనిపిస్తుంది కదా, అప్పుడు మనం వడకట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే వడకట్టేద్దాం. ఇదిగోండి, నేను ఓన్లీ గిన్నె మీద క్లాత్ వేసుకున్నాను. ఈ క్లాత్ వేసుకొని వడపోసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం బాటిల్లో వేసుకోవడమేనండి. ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ క్లాత్లో వేసి పిండిన తర్వాత మనకి పౌడర్ లాగా మెత్తగా పౌడర్లో అయితే వచ్చేస్తుందండి. అంతలా మరగబెట్టుకోవాలన్నమాట. ఇవంతా సిమ్లో పెట్టే చెయ్యాలి. పడుతుంది ఒక ట్వంటీ మినిట్స్ నుంచి కనీసం ఒక ట్వంటీ మినిట్స్ అయినా పట్టొచ్చు. అయితే కంగారు పడకుండా ఇది నిదానంగానే సిమ్లో పెట్టే చేసుకోవాలి. మనకి ఏదైనా పని ఉంటే చేసుకుంటూనే ఇది ఒకవైపు పెట్టేసి అలా కొంచెం టైం తీసుకొనే చేయాలండి. గా గాబరా గాబరాగా హైలో పెట్టేసి తొందర తొందరగా మార్చేస్తే కనుక మనకి అందులో ఉన్న పోషకాలన్నీ అయితే మనకి రావు అన్నమాట ఆయిల్లోకి. ఇదండి ఇంత ఆయిల్, మనం ఎంత ఆయిల్ వేసామో అంతే వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయిల్ ఏం వేస్ట్ అవ్వలేదు, ఆ పదార్థాల్లో ఉన్న తడే కా తడే బయటకు వచ్చింది. కానీ మనమైతే ఆయిల్ ఏం ఊరికే మరగబెట్టి లేదు కదా, దానివల్ల మనకు ఆయిల్ అయితే ఏం వేస్ట్ అవ్వదు. ఈ క్లాత్లో కొంచెం ఏదైనా పెట్టి నొక్కితే కనుక అందులో ఉన్న ఆయిల్ వచ్చేస్తుంది. నేనైతే ఆ మూటని ఉదయం వరకు పక్కన ఒక ఇప్పుడు మరగబెట్టిన కళాయిలో పెట్టి వదిలేస్తే ఇంకొంచెం ఆయిల్ వచ్చింది. ఇదిగోండి మన ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం వాడుకున్నప్పుడల్లా మనకి ఎంత కావాలో అంతా ఒక చిన్న కూరగిన్నెలో తీసుకొని గోరువెచ్చగా చేసి కుదుళ్ళకు పట్టించి ఉంచుకుంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసేయాలండి.